నమస్తే అండి, welcome to our channel. ఈరోజు navaratri లో మరొక prasadam కట్టె పొంగల్ గురించి తెలుసుకుందాం. ఈ రెసిపీ చాలా ఈజీ చేయటం, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కోసం ముందర రైస్ తీసుకుందాం. రేషన్ రైస్ అయితే చాలా బాగా వస్తుంది. సోనా రైస్ కన్నా రేషన్ రైస్ చాలా బాగుంటుంది. దీన్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్ కానీ పాన్ కానీ తీసుకుని మనం అందులో ఇది ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కదుపుతూ ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకూడదు. దోరగా వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది పెసరపప్పు అన్నది. పెసరపప్పు దోరగా వేగటానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. పెసరపప్పు చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పెసరపప్పు కూడా వాటర్ వేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఒక 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి. ఒక కప్పు రైసు ఒక కప్పు పెసరపప్పుకి 5 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. రైసు పెసరపప్పు ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, కరివేపాకు వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకోవచ్చు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 విజిల్స్ వరకు రానివ్వాలి. ప్రెషర్ అంతా పోయాక ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా, రైస్ బాగా కుక్ అయిపోయింది. మనకి వాటర్ సరిపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టచ్చు. ఇందులో మనకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెడదాం. నేను ఒక చిన్న గ్లాస్ వరకు నెయ్యి తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అంతవరకు నెయ్యి తీసుకున్నాను. ఈ రెసిపీకి వచ్చేసి నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్లు అల్లం, ఇంకా 4-5 పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఇందాక ఒక టేబుల్ స్పూన్ మిరియాలు ఉడికించినప్పుడు వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోండి. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించాలి. ఇంకా లాస్ట్లో కొంచెం ఇంగువ వేయాలి. అసలు ఇంగువ వేయకపోతే ఈ కట్టె పొంగలికి టేస్ట్ అన్నదే ఉండదు. నెయ్యి ఇంగువ రెండూ ఉండాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసానని అనుకోకండి, కొన్ని రెసిపీస్కి నెయ్యి వేయకపోతే ఆ టేస్ట్ రాదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా, క్విక్గా, టేస్టీగా మన కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. దీన్ని సాంబార్తో కానీ చట్నీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.